హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బావుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మన ఛానల్‌ని విజిట్ చేస్తున్నారు కానీ like and share and subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. సో, ప్లీజ్ నా ఛానల్‌ని మీరు ఎంకరేజ్ చేసినట్లయితే నేను ముందు ముందు మంచి వీడియోస్‌ని మీ ముందుకు తీసుకొస్తాను. నా ఛానల్‌ని ఎంకరేజ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you so much అండి. ఇక్కడ నేను ఈరోజైతే క్యారెట్ హల్వా చేస్తున్నాను. ఆహ్, క్యారెట్ ఈ సీజన్‌లో బాగా దొరుకుతుంది గదా! సో, సీజనల్‌వి అన్నీ తినాలి కనుక సో, క్యారెట్ తీసుకొని హల్వా చేద్దామనేసి ట్రై చేశాననమాట. ట్రై అంటే ట్రై కాదు. నేను రెగ్యులర్‌గా చేస్తాను. కాకపోతే క్యారెట్ హల్వా అంటే చాలా ఇష్టం కానీ తురమడమే చాలా కష్టమండోయ్ బాబోయ్! ఎందుకంటే ప్రాసెస్ అనేది చాలా లెంతీ ఉంటుంది కదా! ఎవరైనా క్యారెట్ తురిమి ఇస్తే ఈజీగా చేయొచ్చు. కాకపోతే మనమే చేసుకోవాలి. మనమే క్లీన్ చేసుకొని, తురుముకొని, మనమే హల్వా చేయాలంటే తురమడం కంటే కూడా హల్వా చేయడం చాలా ఈజీ అని చెప్తాను. మీరు అంతే కదా! మీకు కూడా అలాగే అనిపిస్తది కదా! సో, అయితే ఈ క్యారెట్ హల్వా అయితే చిన్నప్పుడు స్వీట్ అంటే గుర్తొచ్చేది మాత్రం క్యారెట్ హల్వా. మా మమ్మీ చేస్తుంది అబ్బా! అద్భుతం అసలు. ఇప్పటికీ తలుచుకుంటే నోట్లో నీళ్ళు ఇలా ఊరుతాయన్నమాట. అంత బాగా చేస్తుందనమాట. మాకసలు చిన్నప్పుడు పరిచయం అంటే ఇదొక్కటే మాకు ఇదొక్కటే స్వీట్ అనమాట. మాకు పెద్దగా పరిచయాలేం లేవు వేరే స్వీట్స్ తోటి. అంత బాగా చేస్తుంది. అంటే బయట స్వీట్స్ కానీ ఆహ్, ఇలా మాకు తక్కువ అనమాట చిన్నప్పుడు. అయినా నైంటీస్ కిడ్స్‌కి తెలిసే ఉంటుంది కదండీ! అప్పట్లో స్వీట్స్ అయినా, లేకపోతే స్నాక్స్ అయినా ఏవైనా పేరెంట్సే చేసేది కదా ఇంట్లోనే. మనకి అప్పుడు ఇలా అన్నీ అందుబాటులో ఉండేవి కాదు కదా! ఇప్పుడంటే ఏం తినాలనిపిస్తే అది అలా బయటికి వెళ్ళి ఇలా తీసుకొచ్చుకొని తనివి తీరా తినొచ్చు. కాకపోతే అది హెల్తీ కాదనుకోండి. మనము తిన్న హెల్తీ ఫుడ్ అయితే ఇప్పుడు నిజంగా ఉండట్లేదండి. ఇప్పటి జనరేషన్ అయితే నిజంగా చిన్న చిన్న పిల్లలు త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు. అండ్ ఫుడ్ అనేది చాలా కల్తీ అయిపోయిందండి. ఏది తిన్నా సరే పాల నుంచి మొదలుపెడితే కూరగాయలు, పండ్లు అన్నీ ఈవెన్ దో రైస్ కూడా కల్తీ అయిపోయాయి. ఏం తినాలో, ఏం తినొద్దో అర్థం కాని పరిస్థితిలో మనం ఉన్నామంటే అర్థం చేసుకోండి. ఇంక ఏం చేస్తాం, తప్పదు. బ్రతకాలంటే ఏదో ఒకటి తినాలి కదా! అన్నీ కల్తీ ఉన్నాయి కదా అని ఆలోచిస్తే తినడం కష్టం కదా! ఈ మధ్య అయితే ఆర్గానిక్ ఫుడ్ అనేది కూడా బాగా డెవలప్ అయిపోయింది. కానీ కొంతమంది ఆర్గానిక్ ఫుడ్‌లో కూడా కొంచెం కెమికల్స్ యూజ్ చేస్తున్నారు అనైతే నేను విన్నాను. అది ఎంతవరకు వాస్తవమో నాకైతే తెలీదు కానీ, ఆలోచించుకుంటూ పోతూ ఉంటే మాత్రం నిజంగా మనం ఇంకా ఫుడ్ అనేది తినలేమండి. మనకి అంతో ఇంతో దేవుడు మంచి ఆరోగ్యాన్నయితే ఇచ్చాడు. మీ ఈవెన్ అంటే ఆహ్, ముఖ్యంగా నైంటీస్ కిడ్స్‌కనమాట. ఎందుకంటే మనం స్వచ్ఛమైన గాలి పీల్చాము, మంచి ఆహారము, పాలు, పండ్లు, కూరగాయలు అన్నీ సరే చాలా వరకు స్వచ్ఛమైనయి తీసుకున్నాం. కానీ ఇప్పటి పిల్లలకి అన్నీ కల్తీ అయిపోయాయి కదా! ఇంకా ఆహ్, చె ఏం చేయలేము ఇంకా మనం కూడా ఏం చేస్తాం చెప్పండి. తినడం తప్ప ఇంకా ఏం చేయలేం కదా! మనం ఈ విధంగా ఆలోచిస్తే చాలా లక్కీ అనే చెప్పాలి. ఇంకా ఈ జనరేషన్ పిల్లలేమో కానండి, వాళ్ళ పిల్లల పరిస్థితి తలుచుకుంటే మాత్రం అగమ్యగోచరమనే చెప్పాలి. చాలామంది కిడ్స్‌కి త్వరగా హార్ట్ ఎటాక్ వస్తున్నాయి. ఈ ఈవెన్ ఈ ఫుడ్ వల్లనే అనే అనుకుంటాను నేనైతే. దీనికి మీరేమంటారు? అగ్రీ చేస్తారా? సో, అయితే మన క్యారెట్ హల్వా ప్రాసెస్ అయితే మీరు వీడియో చూస్తున్నారు కదా! నేను చెప్పే ముచ్చట్లు వినుకుంటూ ప్రాసెస్ చూడడం మర్చిపోతారేమో. ప్రాసెస్ కూడా చూడండి. ఏం లేదండి. క్యారెట్‌ని ఫ్రెష్‌గా, నీట్‌గా హ్మ్. కడిగేసుకొని వాటిని క్లీన్‌గా తురిమేసేసుకొని డ్రై ఫ్రూట్స్ మనం ఏవేవైతే ఇష్టంగా తింటామో వాటిని ముందే వేయించుకొని పెట్టాలి. సో, నేనైతే ఎక్కువగా నెయ్యి ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే ఆయిల్ అనేది కూడా మంచిది కాదు కదా! ఆ నెయ్యి కూడా ఎక్కువగా కౌ గీనే ప్రిఫర్ చేస్తాననమాట. ఇంకా లేనప్పుడు మాత్రం బఫెలోది యూజ్ చేస్తాను. చాలా వరకు నెయ్యి యూజ్ చేస్తాను. లేని సిట్యుయేషన్స్‌లో బఫెలో. ఈరోజైతే నేను ఆహ్, బఫెలోది యూజ్ చేశాననమాట. సో, నెయ్యి వేసేసి మంచిగా క్యారెట్ మొత్తం కొంచెం ఆహ్, రెడ్ కలర్‌లో వాటర్ కంటెంట్ అనేది ఆ డ్రైనెస్ అనేది వచ్చే వరకు కూడా క్యారెట్‌ని మంచిగా వేయించుకోవాలి. సో, క్యారెట్ మొత్తం వేగిపోయాక లైట్‌గా కొంచెం మిల్క్ ఉన్న వాళ్ళు, ఇష్టమున్న వాళ్ళు ఓ మిల్క్ తాగేవాళ్ళు ఇలా ఎవరైనా ఉంటే మిల్క్‌ని కూడా యాడ్ చేసేసుకొని, తగ్గినంత బెల్లం కూడా తీసేసుకొని ఈ విధంగా సో, వేసుకొని ఇట్లా పాకం వచ్చే వరకు కూడా సిమ్‌లో పెట్టేసుకొని కలుపుతూ ఉండాలనమాట. సో, మనకి ఏసుకున్న బెల్లం అనేది ఇట్లా వాటర్ లాగా పైకి తేలుతుంది. అంటే లూజ్ క్వాంటిటీలో ఉంటుంది. సో, అది డ్రై క్వాంటిటీ అయ్యే వరకు కూడా మనం సిమ్‌లో పెట్టేసుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి. సో, గట్టి పడాక ఇది మొత్తం అంటే డ్రై అయిపోయి పాకం మొత్తం ఇంకిపోయేసి హల్వా అనేది దగ్గర పడుతుందనమాట. ఇలా దగ్గర పడ్డాక ఆహ్, అంటే కొంచెం లూజ్‌గా కాదు. ఇంకొంచెం గట్టిగా ఆహ్, దగ్గర పడుతుంది. థిక్ లేయర్ లాగా ఫార్మ్ అవుతుంది. అప్పుడు మాత్రం హల్వాకి చాలా టేస్ట్ వస్తుందండి. మనం వేసిన క్యారెట్ కూడా కలర్ అనేది మారుతుందనమాట. ఇంకా రెడ్ కలర్‌లోకి ఫార్మ్ అయిపోయి చాలా థిక్‌గా పాకం అనేది లేకుండా గట్టిగా వస్తుంది. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది హల్వా అనేది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు గదా! మనం వేసిన క్యారెట్స్ ఎంత ఎంత తురుము వేసామో ఇక్కడ హల్వా మాత్రం చాలా తక్కువగా వచ్చింది. చాలా చాలా దగ్గర పడింది. చూసారుగా, ఇందులో పాకం అనేది అసలు లేనే లేదు. మొత్తం ఈ నాన్ స్టిక్‌కి ఆ హల్వా అనేది అంటుకోకుండా ఇలా డ్రై అయిపోయింది. ఈ విధంగా ఇంత మంచి క్వాంటిటీ వచ్చే వరకు, హల్వాని దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో, ఇలా వచ్చాక మన హల్వా ప్రిపేర్ అయిపోయినట్టే. ఇంకా ఇంకేమన్నా కొంచెం తేమ ఉంటే కూడా కొద్దిసేపు ఇలాగే కొంచెం కలుపుతూ ఆ డ్రైనెస్ అయ్యే వరకు, ఆహ్, పాన్‌కి ఇలా దూరం అయ్యే వరకు, సెపరేట్ అయ్యే వరకు కూడా కలుపుకోవాలనమాట. ఇంకా ఫైనల్‌గా ఇలాచి యాడ్ చేసుకొని మనం వేసుకున్న అదే సారీ వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా! అవి యాడ్ చేసుకోవాలి. అయితే నెయ్యి బాగా తినే వాళ్ళు ఎవరైనా ఉంటే ఫైనల్‌గా నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా చాలా బావుంటుందండి. సో, అప్పుడప్పుడు ఇలాంటి హల్వా కూడా పిల్లలకి పెట్టామనుకోండి, సో, బయట ఫుడ్ అనేది వాళ్ళు అవాయిడ్ చేస్తారు. మాక్సిమం అయితే మీ పిల్లలకి ఇంట్లో ఫుడ్‌ని కుక్ చేసి పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే బయట అన్నీ కల్తీ అయిపోయాయండి. ఈవెన్ బిర్యానీ తినాలంటే కూడా ఈ మధ్య కాలంలో అయితే అయ్యో! చాలా ఘోరమండి. అన్ని విధాలా కల్తీ అయిపోయింది. సో, అందుకనేసి మీ పిల్లలకి బిర్యానీ చేసినా, ఏదైనా వెజ్ పులావ్ చేసినా, స్వీట్ చేసినా, హాట్ చేసినా మాక్సిమం అయితే ఇంట్లో చేయడానికి ప్రిఫర్ చేయండి. పిల్లలు ఎంత తింటారండి? కొంచెం క్వాంటిటీనే కదా! మన వరకు కాకపోయినా వాళ్ళ వరకు గుప్పెడన్నా చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. అలాగే తినని ఫుడ్స్ ఏవైనా ఉంటే కూడా మీరు వాటిని జ్యూసెస్ రూపంలో ఇవ్వండి. సో, జ్యూస్ కూడా వాళ్ళు తాగడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు అస్సలు లైక్ చేయట్లేదు. కాకపోతే వాళ్ళకైతే ఆ ఫుడ్ చాలా మంచిది, హెల్తీ. ఆ జ్యూస్ అనేది కానీ, ఫుడ్ అనేది కానీ చాలా హెల్తీ అంటే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్‌గా ఇవ్వండి. లైక్ బీట్రూట్ ఇష్టం లేదనుకోండి, బీట్రూట్ చపాతీ చేయండి. లే ఐస్ క్రీమ్ లాగా జ్యూసెస్‌ని ఫార్మ్ చేసి కూడా ఇవ్వచ్చు. సో, ఇలా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.